హలో అండి, welcome back to our channel. మా వదిన క్యాబేజ్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి 3 డేస్ అవుతుందంట. ఏం చేయాలని ఆలోచించి లాస్ట్కి అయితే క్యాబేజీ పకోడీ చేద్దామని ఫిక్స్ అయింది. క్యాబేజీ పకోడీ చేసి పెడతాం మీకు అని ఫిక్స్ అయ్యి కట్ చేస్తుంది అనమాట. అందుకనైతే ఫస్ట్ క్యాబేజీని మొత్తం కూడా నీట్గా కడిగాక ఇలా చిన్న చిన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడూ శనగపిండితోటి ఆనియన్స్ పకోడీ కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంకా దాంట్లో కానీ ఇలా ఒక 2 ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసింది. ఇవన్నీ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు, ఈ కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని మనం తురిమి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదా, అది మొత్తం వేసుకోవాలి. ఇందులో ఏంటంటే వాటర్ అయితే పోయేదంట. నేను ఎప్పుడు చేయలేదు ఈ పకోడీ, అందుకే చూస్తున్నాను చేస్తుంటే. వాటర్ పోయకుండా శనగపిండి వేసి కలిపితే అందులో నుంచే వాటర్ వస్తాయంట క్యాబేజీలో నుంచి. చూడండి ఎలాగో. అందులోనే మన రుచికి సరిపోను కారం వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ కూడా, పించ్ ఆఫ్ సాల్ట్ మనం టేస్ట్ని సరిపోను వేసుకుంటే సరిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. ఆ కలిపేటప్పుడు ఏంటంటే మనకు గట్టిగా అనిపిస్తుంది, కానీ కలుపుతున్న కొద్దీ వాటర్ వస్తాయి అందులో నుంచి. ఆ తర్వాత అందులోనే కొంచెం శనగపిండి వేసుకోవాలి. ఇందులో శనగపిండి కన్నా ఎక్కువ మన క్వాంటిటీ క్యాబేజీ ఉండాలన్నమాట. కొంచెం శనగపిండి వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుతూ ఉంటే ఏంటంటే ఆటోమేటిక్గా మనకైతే నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇక ఆ తడికే మనం పిండి అంతా కూడా మంచిగా కలుపుకోవచ్చు. ఇలా అంతా కలుపుకున్నాక మనకైతే లాస్ట్లో ఇలా వస్తుంది. మొత్తం కలుపుకున్నాక ఆ కన్సిస్టెన్సీ అంతా మనకు పకోడీలు వేసే విధంగా చూసుకొని అలా అవ్వగానే ఇక కళాయిలో నూనె పోసుకొని నూనె బాగా వేడెక్కాక మన ఆనియన్స్ పకోడీ వేసుకున్నట్టుగానే ఈ క్యాబేజ్ పకోడీ కూడా ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వీటికంటూ ఒక షేప్ అంటూ అనేది ఏమి ఉండదు, నార్మల్గా ఇలా తీసుకొని కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఇక పకోడీలు అయితే చాలా బాగా వస్తాయి ఇలా పలచగా వేసుకోవడం వల్ల. ఇలా వేసుకోవాలన్నమాట. ఈ పకోడీ అయితే ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా దేనికైనా పప్పులో నంచుకైనా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇంతకుముందు ఒకసారి పాలకూర పకోడీ కూడా చేశాను, నా ఛానల్లో ఉంటుంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా వేసుకోవాలి అన్నీ కూడా. సేమ్ మనం ఆనియన్స్ వేస్తేనేమో క్యాబేజీ ప్లేస్లో ఆనియన్స్ కట్ చేసుకుంటాం ఎక్కువ, క్యాబేజీ పకోడీ కాబట్టి క్యాబేజీ ఎక్కువ కట్ చేసుకోవాలి. పిల్లలు మామూలుగా కర్రీస్లలో అయితే క్యాబేజీ తినరు కదా, అలా తినని వాళ్ళకు కూడా తెలియకుండా ఇలా పకోడీలు వేసి కూడా పెట్టచ్చు. ఇప్పుడు మా పాప అయితే క్యాబేజీ శనగపప్పు అంటే తనకు ఫేవరెట్ కర్రీ, ఇష్టంగానే తింటుంది. కానీ మా బాబు అయితే క్యాబేజీ కర్రీ అసలు ముట్టుకోడు అనమాట. ఇలా చేసినప్పుడు వాడికైతే బాగా తిన్నాడు, వాడికి అసలు అర్థం కాలేదు క్యాబేజీ అని, బాగానే తిన్నాడు. తిన్నాక చెప్తే అవునా క్యాబేజీ అన్నాడు అనమాట. అలా ఉంటుంది టేస్ట్, అస్సలు అర్థం కాదు పిల్లలకి. తప్పకుండా ట్రై చేసి పిల్లలకైతే చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా మొత్తం కూడా ఫ్రై అయ్యాక ఒకసారి పైకి కిందికి ఒకసారి కలుపుకోవాలి.
మొత్తం బాగా ఇలా బ్రౌన్ కలర్లో అయ్యాక తీసుకోవాలి. ఎలా అంటే కొంచెం వేడెక్కాక అటు ఇటు తిప్పుకోకపోతే అలా క్యాబేజీ ఉంటుంది కాబట్టి తొందరగా మాడిపోయే ఛాయిస్ ఉంటుంది. ఒకవైపు వేగగానే ఇంకోవైపుకు వెంటనే టర్న్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇలా మొత్తం వేగాక బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న విధంగా కలర్ వస్తే సరిపోతుంది. తీసుకోవాలన్నమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి. తింటుంటే తినాలనిపిస్తుంది. చేసేటప్పుడు ఇన్నా అనిపిస్తుంది, తినేటప్పుడు మాత్రం అర్థం కాకుండానే గిన్నె ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే మాకు అదే విధంగా జరిగింది కాబట్టి చెప్తున్నాను. ఇలా అన్నమాట. మనకు చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, తింటేనైతే అదిరిపోయింది అసలు టేస్ట్. ఇందులో కరేపాకు అంతా కూడా ఫ్రై అయిపోయి కరేపాకు కూడా కరకరలాడుతుంది. ఇంకా నేను వదిన అయితే తినేసాము. అమ్మకైతే టేస్ట్ చూపిస్తున్నాం అనమాట. తిని చాలా బాగున్నాయి, సూపర్ అని చెప్పింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.